నదుల దినోత్సవం సందర్భంగా మరి జిల్లా ప్రజలకు, అదేవిధంగా పర్యావరణవేత్తలకు, మరి పర్యావరణ ఉద్యమకారులందరికీ ప్రపంచ నదుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి నదులు అనేటివి మన నాగరిక నాగరిక మరి నాగరికానికి ఎప్పుడైతే నాగరికత పుట్టిందో నాగరికతకు పుట్టినిల్లైనటువంటి నదులను మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. నదులు ఒకటే కాదు, మన ప్రాణకోటికి జీవనాధారం, జీవవైవిధ్యానికి, పశుపక్షాదులకు అన్నిటికీ నదులు అనేటివి జీవాధారంగా ఉన్నాయి. మన సంస్కృతికి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రధాన ఆలయాలు కానీ, ప్ర ప్రాచీన పట్టణాలు కానీ, నగరాలు కానీ నదుల పక్కనే ఉన్నట్లు మన చరిత్ర చెప్తుంది. మన హైదరాబాద్లో మూసీ నది, అదేవిధంగా ఢిల్లీకి యమునా నది, అదేవిధంగా కాశీ పట్టణానికి మరి మన గంగా నది ఏ విధంగా అయితే అనేక ఆలయాలు కానీ, ప్రాచీన పట్టణాలు కానీ, నగరాలు కానీ ప్రపంచవ్యాప్తంగా నదుల పక్కకే ఉన్నాయి. కాబట్టి మరి రెండు వేల ఐదు సంవత్సరం నుంచి మార్క్ ఎంజిలియో అనే పర్యావరణవేత్త ప్రపంచ నదుల దినోత్సవం జరుపుకోవాలని గత ఇరవై సంవత్సరాలుగా జరుపుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే నదులను పర్యావరణం నుంచి, కాలుష్యం నుంచి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి నదుల నుంచే మరి సాగునీటి రంగానికి నీటి పారుదల చేసి మనకు ఆహారాన్ని అందించే పంట పొలాలకు కూడా నదుల ద్వారానే ప్రధానంగా నీరు సరఫరా అవుతుంది. కాబట్టి మరి నదులను మనం కాపాడుకోవాలి. పశుపక్షాదులు, జీ జీవరాశులన్నిటికీ కూడా నదులే నీరును అందిస్తూ మన పర్యావరణాన్ని మరి జీవ వైవిధ్యాన్ని కాపాడుతున్న నదులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో మరి ప్రవహిస్తున్నటువంటి మంజీరా నదిని దర్శించుకోవడం జరిగింది. సామాజిక కార్యకర్తలుగా, పర్యావరణ ఉద్యమకారులుగా, అదేవిధంగా పర్యాటక ప్రేమికులుగా, మరి ఈరోజు ప్రకృతి ప్రేమికులుగా మా సంగారెడ్డి జిల్లాలో అదే శివంపేట వద్ద ఉన్న మరి మంజీరా నదిని ఈరోజు వర్షాలు, అధిక వర్షాలతో ఉధృతంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా లేని ఉధృతి ఈరోజు మంజీరా నదికి ఉంది. మంజీరా నది అనేది మహారాష్ట్రలో పుట్టి ఉమ్మడి మెదక్ జిల్లాలోని నారాయణఖేడ్ తాలూకాలలో మరి మా జిల్లాలో ప్రవేశించి ఇక్కడి నుంచి సింగూరు నుండి సింగూరు తర్వాత కలబ్గూరు వద్ద ఉన్న మంజీరా డ్యాంలో వద్ద మరి ప్రవేశిస్తూ ఇక్కడ నుంచి మరి శివంపేట నుంచి చింతకుంట, చింతకుంట నుంచి ఏడుపాయల వైపు, ఏడుపాయల నుంచి నిజాం సాగర్ నుంచి అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో గోదావరి నదిలో కలిసే మా మంజీరా నది గోదావరి నదికి ఉపనది. మరి ఈ ఆసియా ఖండంలోని అత్యంత మరి టేస్ట్ ఉన్న వాటర్లలో మరి మంజీరా వాటరు ప్రసిద్ధి చెందింది కాబట్టి అనేక మరి పరిశ్రమలు కూడా మరి ఏది వాటరు ఆర్ఓ ప్లాంట్లకు సంబంధించిన, అదేవిధంగా మరి ఆల్కహాల్ పరిశ్రమలు కానీ, అదేవిధంగా మద్యం పరిశ్రమలు కూడా మరి మంజీరా నది యొక్క వాటర్ను ఉపయోగించి ఈరోజు లక్షల కోట్ల టర్నోవర్ చేస్తున్నాయి. మంజీరా నదికి అంత ప్రాముఖ్యత ఉంది. మంజీరా నది నీటి యొక్క నాణ్యత కూడా చాలా శుద్ధి శుద్ధిమైన శుద్ధి జలాలు ఉన్నాయని ప్రపంచవ్యాప్తంగా అనేక పరిశోధనలు వెల్లడైంది. కాబట్టి ఇక్కడ చూస్తున్నాము మంజీరా నది ఆ ఆనకట్ట ఆనక ఏదైతే ఉందో బ్రిడ్జ్, రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కాబట్టి ఇది నిజాం కాలంలో నిర్మించిన చెక్కు చెదరని వందల ఏళ్ల కింద నిర్మించిన మరి ఆ బ్రిడ్జ్ ఇది ఇప్పటికైనా ఆనాటి ఇంజనీరింగ్ అధికారుల ప్రతిభకు నిదర్శనం. వాళ్ళ యొక్క నాణ్యత ప్రమాణాలు భవిష్యత్తు అవసరాల కోసం నిర్మించిన బ్రిడ్జు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది. పర్యాటకుల ప్రేమికులకు కానీ ఇక్కడ ఈ ప్రయాణం చేసే వారికి కూడా ఆహ్లాదాన్ని ఇస్తుంది. కాబట్టి మంజీరా నది మరి ప్రముఖంగా ఉమ్మడి మెదక్ జిల్లాకే ఒక అలంకార పైన నది కాబట్టి ఇక్కడ మనం నదులను అన్నింటినీ పర్యవ పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని తెలియచ్చు. మరొకసారి సంగారెడ్డి ప్రజలకు అందరికీ ప్రపంచ నదుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.